సంగారెడ్డి జిల్లా పటాన్చెరు నియోజకవర్గంలోని పటేల్గూడ బీహెచ్ఎల్ మెట్రో కాలనీలో కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ కాటా శ్రీనివాస్ గౌడ్ సహకారంతో ఆర్టీసీ బస్సును ప్రారంభించారు కాలనీవాసులు. బీహెచ్ఎల్ మెట్రో కాలనీవాసుల కోరిక ఈ రోజుతో నెరవేరిందని, రోజు టూ వీలర్ వాహనాలపై వెళ్లడంతో వారికి రక్షణ లేకుండా పోయిందని, అందుకే బస్సును ఏర్పాటు చేయడం జరిగిందని B H E L metro colony director Srinivas Goud అన్నారు. ఈ కార్యక్రమంలో బీహెచ్ఎల్ కాలనీ అధ్యక్షులు Mande Mallesham, Patelguda Congress party incharge Kodakanchi Raju, Suryodaya colony phase two అధ్యక్షులు Madhubabu, Congress party incharge Allada Venkateswararao, Iliyaz Akshay Goud, youth Congress vice president Vishnuprasad, Vamsikumar, Veerendra, Hanumanth Reddy, Narayana, Narasimharao, Venkatrao, Ramaraju కాలనీవాసులు పాల్గొన్నారు.
పటేల్గూడ బీహెచ్ఎల్ మెట్రో కాలనీకి చాలా శుభదినం. ఇది వరకు మా కాలనీకి రావాలంటే బీరంగూడ నుంచి చాలా ఇబ్బందికరంగా ఉండేది. క్యాబ్స్ కూడా బుక్ అయ్యేవి కాదు. ఒక్కో రోజు క్యాబ్ బుక్ అయిన తర్వాత కూడా అరగంట వరకు క్యాన్సిల్ చేస్తూ క్యాన్సిల్ చేస్తూ పోవడానికి చాలా ఇబ్బంది అవుతుంటుంది. ఇదివరకు ఆర్టీసీ వాళ్ళకి బీహెచ్ఎల్ డిపో ఉన్నప్పుడు ఎన్నోసార్లు విన్నవించుకున్నాం, రెండు బస్సులు వేయండి మాకు అని. సో అప్పట్లో కుదరలేదు. రీసెంట్లీ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మా నియోజకవర్గ ఇన్ఛార్జ్ కాంగ్ కాటా శ్రీనివాస్ గౌడ్ అన్నగారిని వెళ్ళి ఆయనకు రిక్వెస్ట్ చేసుకున్నాం. సో ఆయన స్పందించి మా కాలనీకి ఇమ్మీడియట్గా హెడ్ ఆఫీస్తో మాట్లాడి రెండు బస్సులు వేయించడం జరిగింది. ఇప్పుడు దాదాపుగా అవి స్టార్ట్ అయ్యి ఆరు నెలలు అవుతుంది. బ్రహ్మాండంగా నడుస్తున్నాయి. మా కాలనీ వాళ్ళకి చాలా ఉపయోగపడుతున్నాయి. సో అదేవిధంగా ఈ ఎండాకాలాన్ని చూసుకుని చాలామంది వరకు పద్దెనిమిది వందల ఇండ్లు ఉన్నాయి మా కాలనీలో. సో సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ ఎక్కువ ఉన్నారు. ప్లస్ సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్తో పాటు మా కాలనీ నుంచి బీరంగూడ వరకు వెళ్ళడానికి అందరికీ అందుబాటులోకి రావడానికి ఒక బస్సు, ఏసీ బస్సు వేయమని చెప్పేసి అడగడం జరిగింది. దానికి మియాపూర్ డిపో డిఎం శ్రీ వెంకటేశం గారు విశాల హృదయంతో స్పందించి మాకు ఈ బస్సు ప్రొవైడ్ చేశారు. ఇది మార్నింగ్ ఓ ట్రిప్, ఈవినింగ్ ఓ ట్రిప్ తిరుగుతుంది. సో దీన్ని అందరూ ఉపయోగించుకో ఉపయోగించుకోవాల్సిందిగా కోరుతున్నాం.
కాలనీకి రావాలంటే ఎంతో ఇబ్బందికరంగా ఉన్న పరిస్థితుల్లో మనకు ఈరోజు ఆర్టీసీ బస్సు నడపడం ఎంతో మనకు డిపో మేనేజర్ వెంకటేష్ వెంకటేశం గారికి, వారి బృందానికి, అదేవిధంగా మా కాలనీలో శ్రీనివాస్ గౌడ్ బృందం, ఆయన బస్సు ఆర్టీసీలో ఇంతకుముందు ఎక్స్పీరియన్స్ ఉంది కాబట్టి ఆయన ద్వారా ఇలాంటి బస్సులు రావడం, ఈ ఏసీ బస్సులు రావడం ఈరోజు చాలా, ఎందుకంటే ఇది ముందే వేసవి కాలం కాబట్టి ఇలాంటి ఏసీ బస్సులు రావడం వల్ల మన కాలనీకి చాలా సంతోషదాయకరం. మరియు దీని అందరూ ప్రతి ఒక్కరూ ఈ బస్సులను సద్వినియోగం చేసుకొని ఆర్టీసీకి కూడా లాభాల బాటలో నడవాలని, మన కాలనీ వాసులందరూ క్షేమంగా ఇంటికి తిరిగి రావాలని ఆర్టీసీ ధ్యేయంగా లక్ష్యంగా పెట్టుకున్నాం కాబట్టి ఇలాంటి ఈ బస్సు రావడం, దీనికి సహకరించిన మన శ్రీనివాస్ గౌడ్, తిరుపతి రెడ్డి, మన గౌతమ్ రెడ్డి, దానియల్, ఈ మోహన్, వీళ్ళందరికీ మా కాలనీ బీహెచ్ఎల్ మెట్రో కాలనీ తరఫున ప్రత్యేకమైన కృతజ్ఞతలు చెప్తున్నాం. Thank you, వందనాలు.
సమ్మర్ ఏసీ బస్ ఏంటంటే ఏసీ బస్
ఇంకేమైనా సదుపాయాలు కావాలా
అంటే ఈవినింగ్ టైమ్స్ కూడా బస్సు టైమింగ్స్కి వస్తే మంచిగా ఉంటుంది.
ఆర్టీసీ పరంగా?
అంటే కొన్నిసార్లు గ్యాప్లో కూడా ట్రై చేయడానికి లేదు. ఈవినింగ్ టైమ్స్ ఈవినింగ్ టైం కొంచెం ఇబ్బందిగా ఉంది. మార్నింగ్ టైంకి వస్తున్నాయి, ఈవినింగ్ టైమ్స్.
ఓకే.